విశాఖపట్నంలోని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నంలో యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ప్రధానమంత్రి గారు, భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు విచ్చేస్తున్నారు. ముఖ్యంగా అరవై ఆరు వార్డులు అయితే ప్రజల్లో విశేష స్పందన ఉంది యోగా మీద. ఎందుకంటే ఇప్పటికే ఇరవై బస్సులు ఫుల్ అయ్యి వెళ్ళాయి కాబట్టి తప్పకుండా యోగా అనేది ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ మరి యోగా నేర్చుకుని ఆంధ్ర రాష్ట్రంలోని మరి అందరూ కూడా శక్తివంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో ఈ యోగా పెట్టడం జరిగింది. అందరూ కూడా ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి, మానసిక ఉల్లాసం ఉండాలి అంటే తప్పకుండా యోగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది మేము అదృష్టంగా భావిస్తున్నాం. విశాఖపట్నంలో యోగా దినోత్సవం పెట్టడం భారీ ఎత్తున సుమారు ఏడు లక్షల మందితో ఈరోజు యోగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యోగా దినోత్సవంలో పాలు పంచుకున్నందుకు అందరికి కూడా ప్రత్యేకంగా అరవై ఆరో వార్డులో ఉన్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.